Welcome to True9 News. కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా విజయ జ్యోతిని నియమించారు. ఈ మేరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆమెకు నియామక పత్రాలు ఇచ్చారు. బద్వేలు నియోజకవర్గానికి చెందిన విజయ జ్యోతి గత ఎన్నికల్లో బద్వేలు అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. విజయ జ్యోతి రాజకీయాల్లోకి రాకముందు వివిధ బ్యాంకుల్లో మేనేజర్గా పనిచేశారు. బ్యాంకు మేనేజర్గా పనిచేస్తూనే ఆమె ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. మొట్టమొదట ఆమె తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బద్వేల్ అసెంబ్లీ నుంచి పోటీ చేశారు. ఆ తర్వాత రాజకీయాలకు కొద్ది కాలం దూరంగా ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు.
షర్మిలారెడ్డి గారు నా పైన పూర్తి నమ్మకంతో ఒక పెద్ద భారాన్ని నిన్న దినము ఏర్పాటు చేయడం జరిగింది. వారు ప్రపోజ్ చేసి కడప జిల్లా డిసిసి అధ్యక్షురాలుగా నా నియామకానికి వారు ఇవ్వడం జరిగింది. వారి యొక్క ప్రపోజల్ మేరకు అధిష్టానము మన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, వీరందరూ కడప జిల్లా అధ్యక్షురాలుగా నన్ను ఏర్పాటు చేసిన దానికి వారందరికీ మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంత పెద్ద బాధ్యతను నేను ఆషామాషిగా తీసుకోకుండా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పూర్వ వైభవం ఉన్నిందో అది తీసుకురావడానికి అందరితో కలిసి అందరినీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీ జిల్లాలో బలోపేతం కావడానికి కృషి చేయాలనే ఆలోచనలతో నేను కూడా ముందుకు సాగడం జరుగుతుంది. కాబట్టి మీడియా పూర్వకంగా మీకు అందరికీ తెలియజేయడం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన పార్టీ, పటిష్టమైన పార్టీ, అందరికీ అందరి బాగోగులు చూసే పార్టీ. కాబట్టి అందరు సహకరించి ఈ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి షర్మిల మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి సూచనల మేరకు మన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.